అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో కుంభరాశి వారి ఇంటి ముందు ఈ స్త్రీ తాంత్రిక పూజలు చేస్తున్నారు. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, ఈ రోజుల్లో కూడా ఇదంతా ఏంటని. అయితే ఈ రోజుల్లోనే ఎక్కువైపోయింది. ఎందుకు అంటారా? ఎందుకంటే మనిషికి మనిషిని చూసి ఈర్ష్యాభావం అనేది ఎక్కువైపోయింది కాబట్టి మీకు ఫిబ్రవరి నెలలో ఇది జరగబోతుంది. సో మీరు మీ కుటుంబంతో జాగ్రత్త. వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారికి ప్రతిసారి ఏదో ఒకటి వాళ్ళకి పని జరిగిపోతుందన్నమాట, ఏదో ఒక రకంగా. ఇక మనం సక్సెస్ అయిపోతున్నాము, మనకి ప్రతి ఒక్కటి కష్టం నుంచి గట్టెక్కుతున్నాం అనుకునే సమయానికి ఏదో ఒకటి బెడిసి కొట్టుతుంది. వెంటనే వాళ్ళు అనుకున్న పనులు ఏవి కూడా జరగవు. దీనికి కారణం ఏమనుకుంటారా అని అనుకుంటారనమాట. మీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి ఎటువంటి హాని కలిగించాలని అస్సలు ఆలోచించరు. కానీ మీరు మాత్రం ఎంత మంచితనం చూపించినా కూడా అవతల వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా మీతో మంచిగానే బిహేవ్ చేయరు. సో ఇక్కడే అర్థమవుతుంది మీకు ఎంత ఎక్కువగా శత్రుత్వం ఉంది అనేది. సో ఈ వీడియోలో చాలా క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకుందాం. ఇక దీంతో పాటు దీని పరిహారం కూడా తెలుసుకుందాం. ఎలా వీరి నుంచి మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని కాపాడగలుగుతారనేది లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. అయితే మీరు అనుకోవచ్చు, ఏంటి ఈ రోజుల్లో కూడా ఈ తంత్ర మంత్రాలనేవి ఉంటాయని చెప్పేసి. ఇప్పట్లోనే ఎక్కువ శాతం ఇలా ఉంటుంది. మీరు చూసే ఉంటారు, ఇది కలియుగం. దానికి తోడు ప్రతి ఒక్క పెద్ద సెలబ్రిటీ కావచ్చు, అలాగే మంత్రి పదవుల్లో ఉన్నవారు, మినిస్టర్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా గ్రహాల్ని అలాగే ప్రతి ఒక్క మంచి చెడు అనేది ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా నమ్ముతుంటారు. ఇక దానికి తోడు ఏదో ఒక శాంతి అలాంటివి ఏవైనా ఉంటే వాటిని చేయించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పట్లో ఈ కాలంలో ఇటువంటివి కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క దాన్ని వాళ్ళు ఎంతో ఆచితూచి ఇటువంటి పనులనేవి చేస్తూ ఉంటారు.
దానికి తోడు ఇప్పట్లో ఎవరైతే జనాలున్నారో ఒకరు ఆనందంగా ఉండడం చూసి, అంటే ఎవరైనా ఎదుగుతున్నారో, ఎంతో కష్టపడుతున్నాడు, తన సొంత కష్టార్జితంతో పైకి వస్తున్నాడు అని ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ ఎక్కువగా ఈర్ష్యపడుతూ ఉంటున్నారు. మనం ఈ విధంగా ఉంటే మన పక్క వాళ్ళు ఈ విధంగా మంచిగా ఆనందంగా ఎలా ఉంటారో, వాళ్ళు ఉండడానికి వీల్లేదు. మనం ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళు మాత్రం ఉండకూడదు అనే ఇటువంటి భావన కలిగిన వాళ్ళు మన చుట్టూ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ రోజుల్లో ఇటువంటివి కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇప్పటికైతే చాలామంది డబ్బును నీళ్ళల్లాగా ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే వాళ్ళు అనుకున్న పని చేసుకోవడానికి, అలాగే వాళ్ళకి వచ్చిన అంటే వాళ్ళకి నచ్చిన మనుషులు ఎవరైనా ఎదుగుదల చూస్తే వారికి నష్టం కలిగించాలని చెప్పి ఎంత దూరమైనా వెళ్తున్నారు. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా, మీ చుట్టాలు, మీ దగ్గర ఎప్పుడు కూడా మనకి తెలియని వాళ్ళు, మన గురించి ఎటువంటి అవగాహన లేని వారికి మాత్రం ఎటువంటి పనులు కూడా చేయరు. ఎందుకంటే మనం ఎవరో తెలియనప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఎక్కడికి వెళుతున్నాం వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి. దాంతో ఎటువంటి సంబంధమే లేని వాళ్ళకి ఎటువంటిది ఏది ఉండదనమాట. ఎవరైతే నిత్యం మన చుట్టూ మన పక్కనే ఉంటూ మనల్ని గమనిస్తూ, అలాగే మన జీవితంలో మనం ఏ విధంగా పైకి వస్తున్నామో ప్రతి ఒక్కటి కూడా బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేక, వాళ్ళు ఎదగలేక, వాళ్ళు ఎంతసేపటికి కూడా మీ నాశనాన్ని కోరడానికి ఇంకా ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉన్నారు. దాని మీద ఎక్కువ శాతంగా ప్రభావాన్ని కలిగి ఉంటుందన్నమాట. వాళ్ళు మీ పేరుతో మన చుట్టుపక్కల ఉంటారు కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళుతున్నాం, ఎటువంటి దుస్తులు వేసుకుంటాం ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు మంత్రించిన నిమ్మకాయలు అంటే పచ్చి మిరపకాయలు అంటే అలాగే లవంగాలు, తినే పదార్థంలో ఏదైనా సరే ఇటువంటి వాళ్ళు ఏదో ఒకటి కలపడం కానీ, లేదంటే మీ ముందు దీని అంటే మీ ముందు ఏదైనా పడేయడం కానీ, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్తే తరచుగా ఏ దారిని వెళ్తూ ఉంటారో అటువంటి దారిలో కానీ వాళ్ళు వాటిని పడేస్తూ ఉంటారు. మీరు దాన్ని తొక్కినా, లేదంటే దాన్ని స్పర్శ చేసేలాగా, లేదంటే వారు ఇచ్చేది తినేలాగా, మీకు అనుకూలంగా ఉండేలాగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలాగే మీకు వాళ్ళ మీద ఎటువంటి అనుమానం రాదు కాబట్టి ఎప్పుడు కూడా కలిసి మెలిసి ఉంటారు. కాబట్టి మీకు అనుమానం రాదు. ప్రతి ఒక్కటి కూడా చాలా దగ్గర నుంచి మిమ్మల్ని గమనిస్తూ మీ మీద మీ అంటే మీ ఇంటి మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. సో అందరూ కూడా జాగ్రత్త పడండి. మీరు ప్రతి ఒక్కటి కూడా చాలా ఎక్కువగా ఆచితూచి ప్రతి ఒక్కటి కూడా గ్రహించుకుని మీరు పనులను ముందుగానే చేసుకుని వారికి తెలియకుండా జాగ్రత్త పడండి. మీరు ఏ మాత్రం కూడా భయపడకండి. మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన ఒక మంత్రం ఈ విధంగా సరిపోతుంది, అంటే ఈ విధంగా చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఎప్పుడు కూడా మనం దేనికైతే భయపడుతూ ఉంటామో అది మన మీద ఇంకా ఇంకా ఎక్కువ అలవాటు అనేది అయిపోతూ ఉంటుంది. సో మనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే వెంటనే మనం దాన్ని పరిష్కారం అనేది వెతకాలి తప్ప భయపడుతూ ఉండకూడదు. సో ఇప్పుడు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మీ రాకపోకలు ఎక్కువ శాతం అవతల వాళ్ళకి తెలియచేయకుండా ఉండడం. అందులో ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా ఫ్యాషన్ అయిపోయింది. ఏ చిన్న పని చేసినా, ఏ కొత్త వస్తువు తీసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే వెంటనే ఫొటోస్ తీయడం, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, స్టేటస్లో వెంటనే అప్లోడ్ చేయడం అనేది చేసేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి అవతల వాళ్ళకి తెలిసేలా చేస్తున్నారు. మనము ఆనందంతో అలా షేర్ చేస్తాం. బట్ అవతల వాళ్ళు మాత్రం అరే వీడు ఎంత బాగా వీళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నాడో, ఎంత హ్యాపీగా స్పెండ్ చేస్తున్నాడో, మనం ఏమో ఇలా ఉన్నామో, ఇక్కడి నుంచే మొదలైపోతుందన్నమాట ఈర్ష్య. ఆ ఈర్ష్య భావన అనేది ఎక్కువగా ఉంటుంది. ఇటువంటివి చేయడం ఆపేసుకోండి. ఇక దాంతోపాటు మీరు చేయాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏంటంటే ఎవరైనా మీకు ఏదైనా ఎక్కువ శాతంగా తెల్ల రంగులో ఉన్న వస్తువులు కానీ, లేదంటే తీపి పదార్థం కానీ, లేదంటే మన బట్టలు కానీ తినమని కానీ చెప్తే దాన్ని అవాయిడ్ చేయండి. ఇక మీరు ప్రతి శనివారం నాడు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్లాల్సిందే. అలా వెళ్తే చాలా మంచి జరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా మీ ఇంటి లోపలికి వెళ్ళబోయేటప్పుడు కాళ్ళు ఖచ్చితంగా కడుక్కుని వెళ్ళండి. ఇక మీరు స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా గల్లుప్పు వేసుకుని స్నానం చేయాలి. అలా చేస్తే ఎవరైనా మీ పని ఏదైనా సరే చేసినా సరే, అంటే మీ పైన ఏదైనా చెడు ప్రయోగం చేసినా సరే అది వెళ్ళిపోతుంది. దానికి తోడు దేవుడి మీద ఎప్పుడు కూడా నమ్మకం పెట్టుకోవాలి. ఇక హనుమాన్ చాలీసా ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇక దాంతోపాటు అతి ముఖ్యమైన మంత్రం హోం హనుమతే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా రోజు మొత్తంలో ఎన్నిసార్లు పఠించుకున్నా సరే మీకు అంత మంచిదనమాట. మీ మీద ఉన్నటువంటి ఎటువంటి చెడు దృష్టి అయినా సరే, ఎటువంటి చెడు అంటే నెగిటివ్ ఎనర్జీ అయినా సరే ఇట్టే తొలగిపోతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ జీవితాన్ని హ్యాపీగా లీడ్ చేసుకోండి. అయితే ఈ కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే బంధాలను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, బంధాలను అనుబంధాలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. బంధుత్వాలను వదులుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. అంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా బంధుత్వాలను మాత్రం దూరం చేసుకోవాలని అనుకోరు. అలాంటి అంటే అలాంటి బలహీనత వీరికి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్నేహం రూపంలోనూ, బంధువుల రూపంలోనూ, ఇరుగు పొరుగు వారి రూపంలోనూ, లేదంటే మీరు ఉద్యోగాలు చేస్తున్నట్లయితే ఆఫీస్లో కొలీగ్స్ రూపంలోనూ, ఇలా ఏదో ఒక రూపంలోనూ ఒక స్త్రీ అనేది మీ ఎదుగుదల చూడలేక మీపైన తాంత్రిక పూజలు చేస్తుంది. కాబట్టి అటువంటి స్త్రీ ఎవరో తెలుసుకుని వారికి మీ యొక్క అంటే మీ యొక్క విషయాలు కానీ, మీరు ఏది కొనుక్కున్నా, మీరు ఏ చేస్తున్నా, మీరు ఏదైనా సరే వారితో పంచుకోవడం అనేది అస్సలు చేయకండి. మీ మీద ఈర్ష్య పడుతున్న వారెవరో, మీ పైన ప్రేమగా నటిస్తున్న వారెవరో వెంటనే తెలుసుకొని అలాంటి స్త్రీలను దూరంగా ఉంచండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.